నమస్తే, welcome to hit TV అమ్మ చెప్పే ముచ్చట్లు. ఈరోజు మనతో పాటు ఉన్నారు చెబ్రోలు శశిబాల గారు. నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మ. మనం లాస్ట్ ఎపిసోడ్లో vidura ని అసలు ఎలా పుట్టు పూర్వత్వాలు ఏంటి, ఎలా వచ్చాడు అని. మనకి మహాభారతంలో ఎక్కువగా వినిపించేది విదుర నీతి.
అవును,
అసలు విదుర నీతి అంటే ఏంటి? అసలు ఏముంటుంది ఆ నీతిలో?
vidura సర్వ మానవాళికి ఉపయోగకరమైనవి, మానవుడు పాటించాల్సిన ధర్మాలు, న్యాయాలు, నీతులు వాటి మీద ఎన్నో విషయాలు చెప్పాడు.
ఓకే.
ఆ విషయాల్లో కొన్ని ప్రశస్తమైన వాటి గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా మానవ జన్మ అనేది ఎన్నో కొన్ని లక్షల జన్మల తర్వాత వచ్చేది మానవ జన్మ. అందరికీ సాధ్యం కాదు, అంత ఈజీ కాదు మానవ జన్మ రావటం అనేది. ఏ జన్మలు అనుకుంటున్నారా? పురుగుగా పుట్టచ్చు, పుట్టగా పుట్టచ్చు, సూక్ష్మజీవిగా పుట్టచ్చు. అట్లాంటి జన్మలు ఎన్ని ఎన్ని జన్మలు ఎత్తిన తర్వాత చివరికి మానవ జన్మ ఎత్తటానికి ఒక ఆత్మ ఎన్ని ప్రయాణాలు చేస్తుందో, ఎన్ని రూపాలు మారుతుందో అది అందరికీ ఊహకందని విషయం.
అర్హులవుతారు.
అటువంటి అద్భుతమైన మానవ జన్మని సార్థకం చేసుకోవటానికి కొన్ని నీతులు చెప్పాడు విదుర మహాశయుడు.
ఓకే.
ఆయన ఏం చెప్తాడంటే, ముఖ్యంగా అందరి శ్రేయస్సు కోరమంటాడు. ఎవరికీ కూడా తెలిసి కానీ తెలియక కానీ అపకారం చెయ్యొద్దు అని చెప్తాడు. ఎప్పుడు కూడా ఎవరిని నొప్పించద్దు అని చెప్తాడు. అక్కడ చూడండి, నొప్పిస్తారు, అందరు బాధ పెడతారు. కానీ మనల్ని ఎవరన్నా బాధ పెడితే మనం ఎట్లా దాన్ని ఫీల్ అవుతామో ఆ బాధను మనం అవతలలో కలిగించకూడదనే జ్ఞానం ప్రతి మనిషికి తెలియాలి.
ఓకే. మనం పడ్డ బాధ పక్క వాళ్ళకి ఇవ్వద్దు.
పక్క వాళ్ళకి కలిగించకూడదు.
ఓకే.
కానీ ఈ రోజుల్లో కాలం ఎలా ఉందంటే, ఎంతసేపు నేను పడ్డాను నువ్వు పడు అనేది కొంతమంది అయితే, నేను పడ్డదాన్ని నువ్వు ఇంకా ఎక్కువ పడాలి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు.
నేను పడ్డా నువ్వు పడు.
అయ్యో ఎవరు ఏ బాధ పడకూడదు అనుకునే మంచి వాళ్ళు కొంతమంది ఉంటారు. నేను పడ్డానా పడలేదా అనవసరం, నువ్వు మాత్రం నాశనం అయిపోవాల్సిందే అని కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇది ఈ రోజుల్లో ఉన్న మానవ నైజం కరెక్ట్గా చెప్పాలంటే.
ఓకే.
కానీ ఆనాడు vidura కొన్ని ధర్మాలు చెప్పాడు. అట్లానే కష్టాల్లో ఉన్న వారి పట్ల వారికి కరుణ చూపించటమే కాకుండా చేతనైతే సహాయం చేయమన్నాడు vidura.
ఓకే.
అట్లనే తనపై ఆధారపడ్డ వాళ్ళని బాధ్యతలు విస్మరించకుండా వాళ్ళ బాధలను కూడా స్వీకరించి వారికి సాయం చేయమన్నాడు vidura.
ఓకే.
ఇలా తర్వాత ఆత్మస్థైర్యం గురించి కొన్ని చెప్పాడు. ఆత్మస్థైర్యం ఉన్నోడు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఎదుర్కొంటాడు. నిజానికి అటువంటి వాళ్ళే సక్సెస్ ఫేస్ చేస్తారు.
ప్రతి ఒక్కళ్ళకి పూల బాట కాదు, ముళ్ళ బాటలు ఉంటాయి. ఈరోజు మన దేశాన్ని కాపాడే సైనికులు కూడా చూడండి, ఎన్ని రకాల కష్టాలు పడుతూ వాళ్ళు అక్కడ మన దేశాన్ని కాపాడుతున్నారు. హాయిగా మనం కూర్చున్న టీలు కాఫీలు తాగుతూ ఏసీ రూముల్లో ఉంటున్నాం. వాళ్ళు ఎండనక వాననక పగలనక రేయనక అన్ని కష్టాలకు ఓర్చుకుంటూ మనల్ని కాపలా కాస్తున్నారు. ఈ వీడియో మూలకంగా వారికి ఒక్కసారి నేను వందనాలు సమర్పించుకుంటున్నాను. అట్లానే అహంకారం అనేది మంచిది కాదని చెప్పాడు vidura. అహంకారం వల్ల ప్రయోజనం ఉండదు, దానివల్ల మనుషులకి దూరం అయిపోతారు. అంతేకాదు వాళ్ళ అహంకారం ఎదుట మనిషిని బాధ పెడుతుందని కూడా చెప్పాడు.
ఓకే.
అట్లానే ముఖ్యంగా అసూయ ద్వేషాలు. ఒక మనిషి నాశనం కావాలి అంటే అసూయ ద్వేషాలు అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. ప్రతి మనిషిలోనూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు ఇవి మనిషిని దానవుడిగా, మానవుడిని దానవుడిగా మార్చే లక్షణాలు. దానవులంటే రాక్షసులంటే రెండు కొమ్ములుంటారు, కోరలుంటాయి, ఇవన్నీ కాదు. వాళ్ళ యొక్క ప్రవృత్తే వాళ్ళని రాక్షసులుగా మారుస్తుంది.
ఓకే.
మన పురాణ కాలంలో చూసినట్టు వాళ్ళు అట్టుంటారు ఇట్టుంటారు అన్నది అది కేవలం అపోహ.
వాళ్ళ ప్రవర్తన వాళ్ళు మనుషుల రాక్షసుల అనే దాన్ని నిర్ణయిస్తుంది అంటారు.
అవును.
ఓకే.
అంటే అది మానవత్వం, దైవత్వం, రాక్షసత్వం. మానవుడు మంచితనం చూపిస్తే దైవత్వం అతనికి సిద్ధిస్తుంది. మానవుడు క్రూరత్వం అలవర్చుకుంటే అతడిలో రాక్షసత్వం ప్రబలుతుంది.
ఓకే.
ఇది ఒక ధర్మ సూక్ష్మం. అట్లానే శక్తిమంతుడు హేళన అనే దాన్ని భరించడు. తర్వాత సమయం సందర్భం చూసి మాట్లాడు, తన శక్తిని ఎక్కడికక్కడ ప్రదర్శిస్తూ ఉంటాడు. దీన్నే విదుర ధర్మం, విదుర నీతి అని అంటారు. ఇలాంటి ఎన్నో ధర్మాల్ని ఆ రోజుల్లో vidura మానవాళికి అందించాడు. ఎవరు పాటిస్తారమ్మా ఈ రోజుల్లో? ఎంతసేపు మనం తిన్నామా, మనం బాగున్నామా, మన పిల్లలు బాగున్నారా, మన వాళ్ళు బాగున్నారా, ఇట్లాంటి నేచరే బాగా ఎక్కువైపోతుంది.
ఓకే.
అందువల్ల ఈ ధర్మాలు ఈరోజు ఇటు విని ఇటు పరిగే పారేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, అసలు విననోళ్ళు ఉంటారు, కొంతమంది విని మనసులోకి తీసుకొని అతి తక్కువ మంది వాటిని పాటిస్తారు.
ఓకే.
అట్లా.
విదుర నీతి
ఇదే విదుర నీతి అంటే.
ఓకే అమ్మా, thank you, thank you very much.
Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.